ఏం తీసుకుంటారు?
ఏమీ వద్దు.
మేడం, నా చెల్లెలి పెళ్ళి, మీరు దగ్గరుండి వివాహం జరిపించాలి.
పర్వాలేదే, బాగా కలిసిమెలిసి ఉన్న వాళ్లే పెళ్లికి పిలవడం మర్చిపోతున్నారు. నేను కొత్తగా వచ్చినా నన్ను రమ్మని పిలుస్తున్నావే. సార్లాంటి పెద్ద బిజినెస్ మ్యాన్ పిలిచినా బాగుంటుంది, నన్ను పిలుస్తున్నావే.
ఏంటమ్మా అలా అంటున్నారు? సార్కి మన బ్యాంక్లోనే అకౌంట్ ఉంది.
అవునా? మురళి అన్న పేరు మీద కాకుండా త్యాగు అన్న పేరు మీద ఉందే. ఏం సార్, మీరు పేరు మార్చుకున్నారా?
అది నా పేరు కాదు, త్యాగు అన్నది మా మామగారి పేరు. వారి కూతుర్నే నేను వివాహం చేసుకున్నాను. మనం పిల్లని ఇవ్వబోయేటప్పుడు వాళ్ళకి కావలసినంత కట్నం ఇవ్వాలి. నా దురదృష్టం, నా జీవితాన్నే కట్నంగా ఇవ్వాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని పెళ్లికి పిలిచే భాగ్యం నాకు లేకుండా పోయింది. అందుకే మీకెదురుగుండా నిలబడి మీతో మాట్లాడలేకపోతున్నాను.
మీ చెల్లెలన్నా కులాసగా ఉందా?
ఉండాలనే మీ దగ్గరికి వచ్చాను. నా చెల్లెల మొగుడు 20,000 రూపాయలకు ఎవరో మార్వాడికి చెక్కిచ్చాడు. అతని అకౌంట్లో డబ్బు లేదు. అది తిరిగి పంపిస్తానని మన బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేశారు. ఆ చెక్కు తిరిగి పంపిస్తే నా చెల్లెల మొగుడు మీద ఆ మార్వాడి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు.
అకౌంట్స్ ఆఫీసర్ని రమ్మనండి. ఏం సార్, ఆ చెక్ పంపించారా?
లేదు మేడం, అతని ఫాదర్ అకౌంట్లో సమ్ ల్యాక్స్ ఉన్నాయి. ఒక చెక్ ఇచ్చారంటే అతని పేరును ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఓ ఎస్, ఆ విధంగా చేద్దాం.
దానికైనా ఒప్పుకోరు మేడం. తండ్రి కొడుకులు కలిసే ఉన్నా నోరు కడుపు వేరనుకునేవారు.
మీరు వెళ్ళండి సార్, నేను డిసైడ్ చేసి చెప్తాను.
Okay madam.
అప్పుడేం చేద్దాం?
ఆ చెక్కుని రిటర్న్ చేయకుండా ఆనర్ చేస్తే ఇంకొక వారంలో ఏదో విధంగా ఆ డబ్బు అతని అకౌంట్లో కడతాను.
ఓకే, అప్పుడు మీ ఇష్ట ప్రకారమే చెక్ ఆనర్ చేస్తాను.
Thank you madam, వస్తాను.
Mister great.
నా పేరు గ్రేట్ కాదు, మురళి.
గుర్తుంది, మీ అమ్మాయికి నా పేరు పెట్టి ఆ పేరుతో పిలవడం లేదే, మిమ్మల్ని ఎలా పేరు పెట్టి పిలిచేది? చెల్లెళ్ళను వదిలించుకుంటే చాలు అని చూసే ఈ కాలంలో నువ్వు సపరేట్ అన్నవి. తన మీదున్న ప్రేమని మర్చిపోకుండా తన మొగుడు చేసిన అప్పుని మీ తల మీద వేసుకున్నారే, you're great man. మిమ్మల్ని ఏ పేరుతో పిలిచేది? I wish all the best. నేను మీకోసం దేవుణ్ణి ప్రార్థిస్తాను.
సంతోషం, వస్తాను.